ప్రతి గ్రామంలో అభివృద్ధి పనులు సత్వరమే మొదలు పెట్టాలని, కూటమి పాలన మొదలుపెట్టాక పంచాయతీలకు నిధుల సమస్య లేకుండా చేశామని ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ స్పష్టం చేశారు. పాలన మొదలైన తొలి వంద రోజుల్లోనే పదిహేనవ ఆర్థిక సంఘం నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఏడు కోట్లు, ఎన్ఆర్ఈజీఎస్ ద్వారా నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం అందించినందున నిధుల సమస్య ఉత్పన్నం కాదన్నారు. అక్టోబర్ పద్నాలుగో తేదీ నుంచి ప్రతి పంచాయతీలో అభివృద్ధి పనుల్ని మొదలు పెట్టాలని అధికారులను ఆదేశించారు. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ అధికారులతో పవన్ సమీక్ష నిర్వహించారు. గ్రామ సభల్లో ఆమోదించిన పనులు, పదిహేనవ ఆర్థిక సంఘ నిధులతో చేపట్టే పనుల ప్రారంభంపై ఈ సమావేశంలో చర్చించారు. పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లోనూ ఉపాధి హామీ పనుల్ని తీర్మానాలు చేశారని, ఆ మేరకు చేపట్టే పనులు, పని దినాల వివరాలను అధికారులు తెలిపారు. వెబ్సైట్, డాష్ బోర్డును ప్రారంభించారు. మొదలుపెట్టిన పనుల్ని ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలని, అక్టోబర్ పద్నాలుగో తేదీ నుంచి వారం రోజుల పాటు పనుల ప్రారంభాన్ని ఒక పండగలా చేయాలని పవన్ కల్యాణ్ దిశానిర్దేశం చేశారు. ఇరవయో తేదీ వరకు పంచాయతీల్లో పనుల ప్రారంభానికి సంబంధించిన కార్యక్రమాలు నిర్వహించాలన్నారు. స్థానిక ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలను ఇందులో భాగస్వామ్యుల్ని చేయాలని స్పష్టం చేశారు. ఒక వేడుకలా చేయటం ద్వారా తమకు వచ్చిన నిధులు, వాటితో చేసే పనులపై ప్రజలకు సమాచారం ఉంటుందని వివరించారు. మొదలైన పనుల్ని ఎప్పటికప్పుడు పర్యవేక్షించి తనిఖీలు చేయాలని అధికారులకు సూచించారు.